సమాజంలో కులాల మధ్య, మతాల మధ్య చిచ్చు పెట్టేందుకు రాజకీయ ముసుగులో క్రిమినల్ చర్యలు. పాస్టర్ ప్రవీణ్ మరణం, దాన్ని సీసీ కెమెరాల సాయంతో పోలీసులు వాస్తవాలు ఎస్టాబ్లిష్ చేశారు కాబట్టి సరిపోయింది. లేకపోతే మతాల మధ్య చిచ్చురేగేది, తీవ్ర నష్టం జరిగేది. రాజకీయ కుట్రలో భాగంగా ఫేక్ ప్రచారాలు చేస్తున్నారని సీఎం చంద్రబాబు నాయుడు అన్నారు.
నేను చూశాను పాస్టర్ ప్రవీణ్ మరణం ఒక సిస్టమేటిక్గా చేసే పరిస్థితికి వచ్చారు. దాని మీద రెండు కుల మతాల మధ్య చిచ్చు పెట్టే ప్రయత్నం చేశారు. దానికి రాజకీయంగా సహకరించే పరిస్థితి, కుట్రబన్నే పరిస్థితికి వచ్చారు. దాన్ని సీసీటీవీ కెమెరాల సాయంతో పోలీసులు ఎస్టాబ్లిష్ చేశాం. అంటే చాలా స్పష్టమైన కేసు. ఒక వ్యక్తి తప్పు చేసి ఎక్కడికక్కడ సీసీటీవీ కెమెరాల్లో ఉండి దాన్ని మతాల మధ్య క్రియేట్ చేయాలనే పరిస్థితికి వచ్చారంటే మనం అందరం గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. సకాలంలో పోలీసు వ్యవస్థ యాక్ట్ చేశాం కాబట్టి తీవ్రమైన నష్టాన్ని నివారించగలిగాం.